karkataka rasi వారికి ఈరోజు ఎలా ఉండబోతోందండి?
karkataka rasi వాళ్ళ విషయం తీసుకుంటే karkataka rasi వాళ్ళకి ప్రతి విషయంలోనూ కూడా చాలా స్థిర నిర్ణయాలు ఉంటున్నప్పటికీ కూడా మళ్ళీ మీలో మీరే ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇది నిజంగా నేను చేయగలనా లేదా అని మళ్ళీ మీ మీద మీరు అపనమ్మకం అనేది ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అది ఆ చేద్దాం అనుకుంటున్న పనిని మళ్ళీ మధ్యలో వదిలేసే అవకాశాలు, దాని మీద మీకు నిర్లిప్తత మొదలైన వాటికి అవకాశం అనేది ఏర్పడుతుంది. కనుక ఆ రకమైన వైరాగ్య భావం నుంచి బయటకు వస్తూ ఏదైనా కార్యక్రమం చెయ్యాలి అనుకున్నప్పుడు ముఖ్యులు ఎవరన్నా మీకు సహకరిస్తా అంటే సహకారాన్ని తీసుకోను అని అనుకోకుండా అవసరమైన చోట సహకారాన్ని స్వీకరిస్తూ ముందుకు వెళుతూ, అలాగే దాని ద్వారా మీరు అంటే వృత్తికి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు అనేవి కూడా చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి వృత్తి చేసే ప్రదేశాల్లో కొంత ఎక్కువ దృష్టి సారిస్తూ, అంటే ఇతరుల సహకారంతో నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కొంతవరకు అనుకూలమైన సమయం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారి ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ సింహరాశి వాళ్ళకి ఈ రోజున కుటుంబ సంబంధమైన విషయాలలో కానీ ఇతరులకి వాగ్దానం చేసిన విషయాల్లో కానీ కొంత ధనం అనేది ఖర్చు అవుతుంది. అయినప్పటికీ ఇవ్వవలసిన సమయానికి ఇతరులకి వాగ్దానం మీద నిలబడలేకపోవడం వల్ల, లేకపోతే సమయానికి మీకు ధనం చేతిలోకి రాకపోవడం వల్ల కుటుంబ వ్యక్తుల మధ్య కొంత అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆ విషయంలో మీరు కొంత జాగ్రత్తలు పాటించుకుంటూ అభిప్రాయ భేదాలు ఉన్న వాటిని అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అయితే ఒకటి చేయాలి. అలాగే కుటుంబంలో ముఖ్యంగా మీ యొక్క తండ్రి గారితో కానీ లేకపోతే పెద్దల ఆశీస్సులు కానీ తీసుకుంటూ మీరు ఏదైనా చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో వారి యొక్క సలహా సహకారంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలంటే ఏదైనా ఆధ్యాత్మిక ప్రయాణాల కొరకు కూడా మీరు ప్లాన్ చేయొచ్చు. అలాగే దానికి సంబంధించి ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఏదైనా వెనకబడిపోవడం వల్ల, అంటే రావాల్సిన సమయాన్ని రాకపోవడం వల్ల కొంత అసంతృప్తి అనేది ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయాలి.
Kanya Rashi. అమ్మా, Kanya Rashi వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
Kanya Rashi వాళ్ళకి మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం, అంటే ఏ పనైనా సాధించగలననే ఒక ధైర్యం, ఒక నమ్మకం, ఒక స్థిరత్వం ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. చేసినా కూడా మీ ఆలోచన ఎక్కువ భాగం ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం కన్నా కూడా ఇతరులకు సహకరించడం కోసం ఎక్కువ మీరు ప్రయత్నాలు చేయడం బట్టి దానివల్ల ఏమవుతుందంటే మీ పనులు కొంత జాప్యం అవుతుందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగా మీ పనులు మీరు పూర్తి చేసుకోవడం, ఆధ్యాత్మిక ఆలోచనలలో మీరు ఉన్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళే టైంలో చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, అలాగే దాంతోపాటుగా మీకు ఏదైనా ముఖ్యమైన మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కూడా చాలా వరకు ఇంతకు ముందు కంటే కొంత బెటర్గా ఉంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు కూడా కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిలో మీ యొక్క ధైర్యం, నమ్మకం పెరుగుతుంది.